Welcome to T R T V. నేను మీ అనిల్. నాతోని పవన్ అక్క, బీఆర్ఎస్ ఫైర్ బ్రాండర్ పవన్ అక్క కూడా ఉంది. అరికెపూడి గాంధీ బీఆర్ఎస్ గురించి మాట్లాడిన మాటలు, తను ప్రతిపక్ష హోదాలో ఉండే మాటల గురించి అయితే చర్చిద్దాం. బీఆర్ఎస్ కాబట్టి అక్కనైతే పిలిచాము. దాని గురించి మరి ఏందక్క మరి మీ పార్టీ వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అంటే అక్క కూడా చాలా బాధ అనిపించి అక్క అయితే రావడం అయితే జరిగింది మన స్టూడియోకి. మాట్లాడు అక్క, నిన్న అరికెపూడి గాంధీ మాట్లాడిన మాటలు ఏ విధంగా అనిపించినాయి, ఏ విధంగా తీసుకుంటారు?
ఆయన అరికెపూడి గాంధీ కాదు, గందా మాటల గాడ్సే అని చెప్పొచ్చు. ఈయనే ఏమని చెప్తున్నాడు, ఇంకా నేను ప్రతిపక్షంలోనే ఉన్నాను, వేరే పార్టీలకు వెళ్ళలేదు, నేను ప్రతిపక్షంలో ఉన్నా, ప్రతిపక్ష హోదాలోనే నాకు పిఎస్సి చైర్మన్ పదవి రావడం జరిగింది అని చెప్తున్నాడు.
అవును, అధికార పక్ష అవును
ప్రతిపక్ష పార్టీలో ఉన్న అతనికి ఇప్పుడు ఈయనే ట్విట్టర్ హ్యాండిల్ ఇది, ట్విట్టరా ఫేస్బుక్ ఆ ట్విట్టర్ హ్యాండిల్ ఇది, ట్విట్టరేనా ఫేస్బుక్ హ్యాండిల్ ఇది.
అవును ఫేస్బుక్ ఫేస్బుక్ ఓకే ఫేస్బుక్ అక్క, ఓకే.
ఫేస్బుక్లో ఏ పార్టీలో ఉన్నాడు?
కాంగ్రెస్ పార్టీ ఇదంతా కాంగ్రెస్ పార్టీ
ఈ కండువ ఏంటిది? ఇది గుళ్ళ కప్పే కండువనా కనబడుతుంది కదా, కాంగ్రెస్ పార్టీ కండువనే కదా, క్లియర్గా కనబడుతుంది కదా.
కాదు కాదు కాంగ్రెస్ పార్టీ. అవును, క్లియర్ క్లియర్ కట్గా కనబడుతుంది. అవును సరే, ఇది ఇది గుళ్ళో కప్పిందని అనుకుందాం అక్క.
మరి ఏం మాట్లాడుతున్నాడు తను?
మరి సోనియా గాంధీ గుడిలో ఉండే దేవతన్న, రాహుల్ గాంధీ, మల్లికార్జున,
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే, ఈమె మన రంజిత్ రెడ్డి, వీళ్ళందరి పెట్టుకున్నాడు కదా, తీసుకున్నాడు కదా.
అవు వీళ్ళందరినీ ఏ విధంగా తీసుకున్నావు?
అంటే అధికారంలో అధికారం కోసం, పదవుల కోసం మేమేమ ఎంతకైనా తెగబడతాము, ఏ మాటలైనా మాట్లాడతాము అనడానికి నిదర్శనం అరికెపూడి గాంధీ.
తన మాటలు అంటే ప్రజలను మోసం చేయడానికి అక్క ఇవన్నీ. అంటే నేను గుళ్ళో కప్పుకున్న
ప్రజలను మోసం చేయడానికే ఇంకా డైవర్షన్ పాలిటిక్స్ లోనే ఉన్నారు పాపం. ఇంకా అంటే అబద్ధాన్ని కూడా ఇదివరకు రేవంత్ రెడ్డి చేసిండు కదా, అబద్ధాన్ని నిజాలు, నిజాలను అబద్ధాలను చేసి తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగి అధికారంలోకి వచ్చిండు.
అవును అవును
ఇప్పుడు ఈయన కూడా ఈయన గురువు అవుతాడు కదా. ఇప్పుడు ఇన్ని రోజులేమో కేసీఆర్ గారికి గురువు ఉండే ఈయన, ఇప్పుడేమో ఈ రేవంత్ రెడ్డికి ఈయన గురువు అయిపోయిండు.
అవును ఓకే.
ఈ గురువు మాటలతోటి ఈయన మాటలు, ఇగో ఇగో ఇది ట్విట్టర్, ట్విట్టర్ ఏంటి, ఇగో హస్తం గుర్తు, రేవంత్ రెడ్డి, గాంధీ.
ఇది ట్విట్టర్ అక్క, ఇది ట్విట్టర్. మీరు మీరే ఆలోచించుకోవాలి ప్రజలారా.
ఒక్కసారి తెలంగాణ ప్రజలారా, వీళ్ళు ఏందంటే అధికారం కోసం, అధికార దాహం కోసం ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు బెల్లం చుట్టూ ఈగలు వాలినట్టుగా వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి మాత్రమే వీళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు పోతారు. వీళ్ళ ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడుతుంది ఇలాంటి రాజకీయ నాయకులను చూస్తే. రేపు రాబోయే భవిష్యత్ తరాలు రాజకీయాలంటేనే ఛీ అనే విధంగా చేస్తున్నారు వీళ్ళ నాటకాలు, వీళ్ళ చేష్టలు. ఉన్నది గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీల, పోయిందేమో కాంగ్రెస్ పార్టీలకు, రావాల్సిన పదవేమో బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదాల.
అవును, నిజంగా మనం ఈ లెక్క చూసుకుంటే హరీష్ అన్నకి రావాలి.
మీకు ఇంకొకటి ఏంటంటే ఈ లెక్క చూసుకుంటే కాదు, ఇంకొకటి బీజేపీ మోడీ ఢిల్లీలో అధికారంలో ఉన్నాడు.
అవును.
పిఎస్సి చైర్మన్ పదవి వేణుగోపాల్, కేసీ వేణుగోపాల్ గారికి ఇచ్చిండ్రు.
వేణుగోపాల్. అవును.
రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించే కథలు రేవంత్ రెడ్డి వేస్తున్నాడు తెలంగాణలో.
ఓకే.
రాజ్యాంగం అంటే ఈయనకు అసలు చిత్తశుద్ధి లేదు. వీళ్ళ లీడర్ ఏమో ఢిల్లీలో రాజ్యాంగాన్ని పట్టుకొని మా పార్టీ ఎమ్మెల్యేలను కొంటున్నారు, మా పార్టీ ఎమ్మెల్యేలను తీసుకుంటున్నారు అది ఇదని మాట్లాడతాడు.
అవును.
రాహుల్ గాంధీ గారు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి, అసలు తెలంగాణలో గల్లీ పాలిటిక్స్ ఎట్లున్నాయి, ఢిల్లీ పాలిటిక్స్ ఎట్లున్నాయి అంటే రెండు ద్వంద్వ నీతులు అన్నట్టు కాంగ్రెస్ పార్టీకి.
ఓకే.
గల్లీలో ఒక లెక్క, ఢిల్లీలో ఒక లెక్క.
ఒక లెక్క ఉన్నట్టు.
ఇప్పుడు ఎవరైనా తెలంగాణ ప్రజలారా, తెలంగాణ సమాజమా మేలుకో ఇప్పటికైనా. వీళ్ళందరూ
అక్క ఎందుకక్క మరి హరీష్ రావుకి వచ్చే పదవి ఏదైతే ఉందో అంటే ప్రతిపక్ష హోదా ఆయనకి ఇచ్చే పదవికి
హరీష్ రావు గారు అంటే ఇప్పటికే హరీష్ రావు గారు అంటే ఈయనకు సుస్సు పడుతుంది.
భయం అవుతుంది.
ఎందుకంటే రైతు రుణం మాఫీ మీద ఈయనను ఏం చేసిండో అర్థమైంది.
ఓకే.
రైతులకు కళ్ళకు కట్టినట్టుగా చూపించిండు. ఈయన చెయ్యడు, చేత కాదు అనేది నిరూపించిండు.
ఓకే.
ప్రతి దాంట్లో ఈయనకు కొరకరాని కొయ్యలాగా మారిండు కాబట్టే మళ్ళా ఎక్కడ హరీష్ రావు గారికి పిఎస్సి చైర్మన్ పదవి వస్తే ఈ లెక్కలు బొక్కలు బయటపడి మా అవినీతి అంతా బయట పడుతుందో అనేసి ఈ మనిషికి పిఎస్సి చైర్మన్ ఇయ్యడం జరిగింది. ఈ మనిషి గనుక, ఈ గాంధీ అనే గాడ్సే గనుక పిఎస్సి చైర్మన్ పదవి ప్రతిపక్షంలో ఉండి గనక తీసుకుంటే వెంటనే పోయి కేసీఆర్ గారి కాళ్ళు మొక్కాలి, ఆశీర్వాదం తీసుకోవాలి, వెంటనే తెలంగాణ భవన్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి.
అవును.
నేను పార్టీలనే ఉన్నా, నాకు పదవి వచ్చింది అని చెప్పుకోవాలి, వచ్చింది అని చెప్పుకోవాలి, చెప్పుకోవాలి.
ఇది కేసీఆర్ దయ వల్లనే వచ్చిందని చెప్పుకోవాలి, కానీ ఆ చెప్పుకునే దాఖలాలు కూడా కనబడట్లేదు.
ఆ చెప్పుకునే దాఖలాలు లేవు. వీళ్ళు అసలు వీళ్ళ గురించి మాట్లాడడం కూడా మన నోరు వేస్ట్ అవుతుంది తమ్మి.
అంతే. కానీ ఏదున్నా కానీ అధికారం కోసం ఇంత ఏమంటారు నీచాది రాజకీయాలు.
నీచాతి నీచానికి దిగబడతారని అంటే వీళ్ళని చూస్తేనే అర్థమైపోతుంది.
ఓకే.
వీళ్ళు ఇంకా మళ్ళా ఏం నీతులు చెప్తున్నారంటే మమ్మల్ని కేసీఆర్ గారు అప్పుడు మంచిగా చూసుకోలేదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగా చూసుకుంటాడు అనేసి మేము పార్టీలకు అధిక ఇళ్ళకి పోయినాము అని చెప్తారు.
చూసుకుంటాడు. అప్పుడే బయటికి రావచ్చు కదా అక్క, మంచిగా చూసుకో, మంచిగా చూసుకున్నప్పుడు.
అప్పుడే బయటికి రావచ్చు కదా, ఆయన పదవి ఉంది కదా, అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నారు కదా, అప్పుడు ఎక్కడ బయటికి వస్తారు వీళ్ళు?
అవు తను చేసే అవినీతి బయటకు వస్తేమో
హైదరాబాదును అరవై ఏండ్లల్లా ఏ నాయకుడన్నా అభివృద్ధి చేసిండ్రా?
లేదు.
కేసీఆర్ గారి నాయకత్వంలో రామన్న గారు సర్వాంగ సుందరంగా శేరిలింగంపల్లి మొత్తం ఎట్లా హైటెక్ అవన్నీ ఎట్లున్నాయి, కంపెనీస్ ఎన్ని కంపెనీస్ తీసుకొచ్చిండు, ఎంత మంచి చేసిండు.
ఇంకోటి ఏంటంటే అక్క శేరిలింగంపల్లి అవినీతి దాంట్లో కూడా ఈయన కూడా ఉన్నాడంట, కుంభకోణంలో ఉన్నాడంట. మరి అవన్నీ బయట తీసుకొస్తారేమో భయంతో మరి కాంగ్రెస్ లోకి
ఏ వీళ్ళ కుంభకోణాలు, వీళ్ళ పైసలను కాపాడుకునేందుకు, వీళ్ళ పదవుల కోసము, వీళ్ళ అధికారం దాహం కోసం మాత్రమే పార్టీలు మారిండ్రు అంతే తప్ప ప్రజల కోసం కాదు, ప్రజల వ్యక్తిగత ప్రయోజనాల కోసం అంతకంటే కాదు.
పార్టీలు మారుతూ
వీళ్ళు ఎవరు ప్రయోజనాలకు ఉపయోగపడతారు? వీళ్ళు ఏమన్నా ఉపయోగపడ్డారా? ఈ ముఖం ఏమన్నా ఉపయోగపడ్డారా?
అంటే ఇప్పుడు
ఆ ముఖం ఏమన్నా ఉపయోగపడ్డారా?
ఇప్పుడు ఆ చైర్మన్ పదవి ఇవ్వడానికి అవినీతి చేయడానికే సిద్ధంగా ఉన్నామన్నట్టు ఒక ఇంటెన్షన్ ఇస్తా ఉన్నారక్క.
ఇచ్చేసిండ్రు కదా, అవినీతి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా అవినీతిని కప్పపుచ్చడానికి ఒక చైర్మన్ కావాలి, ఆ చైర్మన్ ఈ దద్దమ్మ.
చైర్మన్ కావాలి. ఆ చైర్మన్ ఈయన. ఇక చూడండి ప్రజలారా, ఎంతవరకు ఎంత మోసం చేస్తా ఉన్నారు. ఏదైతే చైర్మన్ పదవికి ఆ ప్రతిపక్ష నేతకి ఇవ్వాల్సింది, అక్కడ ఏదైతే పబ్లిక్ సంబంధించిన అకౌంట్స్ ఏవైతే ఉంటాయో వీళ్ళు ఏదైతే చేస్తా ఉన్నారో, వీళ్ళు అప్పులు తెచ్చే కానీ గవర్నమెంట్ లో ఉన్న అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్పులు తెస్తా ఉంటారు. కొంతవరకు అప్పులు తెచ్చే దాంట్లో లెక్కలు బొక్కలు అన్ని ఒక వ్యక్తి చూసుకోవాలి. ఆ వ్యక్తి ఎవరు చూసుకోవాలంటే ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి చూసుకోవాలి. తనకే పిఎస్సి చైర్మన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ చైర్మన్ పదవి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అలా ఇవ్వకుండా అధికారంలో ఉన్న వ్యక్తి తనను బీఆర్ఎస్ నుండి తీసుకొని వచ్చేసి మరి అధికారంలో ఉన్న వ్యక్తి అధికారం కండువ కప్పుకొని ఈరోజు గుడి కండువ అని ప్రజలను మోసం చేస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయబద్ధంగానే ప్రజలైతే ఆలోచించుకోవాలి. నిజంగా మీరు ఇలానే పోరాడుతూ ఉండాలి ప్రజల గురించి కూడా. Thank you so మచ్ అక్క.
ప్రజల కోసం ఎప్పుడైనా.